కోరుట్ల పట్టణ ప్రజలకు ముఖ్య గమనిక. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రాపర్టీ ట్యాక్స్ పై ఫైవ్ పర్సెంట్ రిబేట్ కల్పించినందున ప్రతి ఒక్కరూ ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. కమర్షియల్ ట్యాక్స్లే కావచ్చు, రెసిడెన్షియల్ ట్యాక్స్లే కావచ్చు, మీ యొక్క ఫైవ్ పర్సెంట్ రిబేట్ మీరు వినియోగించుకొని కోరుట్ల పట్టణంకు సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా రేపటితో ఈ ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేది పూర్తి కాబోతుంది కాబట్టి ఈ సదవకాశాన్ని పట్టణ ప్రజలు ఖచ్చితంగా వినియోగించుకొని కోరుట్ల అభివృద్ధికి తోడ్పడగలరని నా యొక్క ముఖ్య గమనిక.